హలో హాయ్ అండి, welcome to one more mini vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాల పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Let's go. First stove వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి అది వేడయ్యాక చూడండి ఒక పిడికెడు జీడిపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎందుకో మరి పాల పాయసం తినాలనిపించింది, సో చేసేసాను. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తొందరగా చేసేసాను. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా అయిపోయే రెసిపీ కదా. సో పాయసం ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరండి చెప్పండి ఎవరు. సో నెక్స్ట్ సేమియా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. చూడండి ఇలా ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పాలు, నేనైతే 1.5 లీటర్ పాలు తీసుకున్నాను. అలాగే అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసానండి. ఇలా బాగా మరిగేటప్పుడు సేమియా వేసి కలుపుకోవాలి ఒకసారి. పాలు బాగా మరిగేటప్పుడు సేమియా జీడిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ యాలకులు దంచి ఇలా చేత్తో బాగా నలిపి వేస్తే ఆ స్మెల్లే వేరబ్బా. ఇందాకున్న స్మెల్ వేరు, ఇప్పుడు యాలకుల పొడి వేస్తే ఆ టేస్టే వేరబ్బా. నెక్స్ట్ షుగర్, లాస్ట్లో షుగర్ వేసుకొని దించేసుకోవాలి. చూడండి అంత పలుచగా లేకున్నా అంత చిక్కగా లేకున్నా కొద్దిగా అలా వస్తుంది. ఇలా చూసి నీళ్ళు నీళ్ళుగా ఉంది, పాలు పాలుగా ఉన్నాయి అనుకుంటున్నారా? కొంచెం చల్లారితే దగ్గర పడుతుందండి. చూడండి ఇలా చూడండి, టేస్ట్ చూడాలి మరి ఎలా ఉందో. వావ్, చాలా బాగుందండి. ఎక్కువ స్వీట్ లేకున్నా తక్కువ స్వీట్తో బాగుంది. మీకు నచ్చితే లైక్ షేర్.